Hi friends, hello friends, నల్లగొండ జిల్లా నాంపల్లి మండలం కేతేపల్లి గ్రామంలో రాములవారు సంబంధించి శ్రీరామనవమి సందర్భంగా నెక్స్ట్ రోజు గ్రామంలో అందరు కూడా బోనాలు <clears throat> తీస్తుంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు కనిపిస్తున్నారు, బోనాలు తీస్తూ ఉన్నారు. అర్చన బోనం ఎత్తుకున్నది. కేతేపల్లి అమ్మమ్మ బోనం అర్చనకి ఎత్తింది. చూడండి ఫ్రెండ్స్, గ్రామంలో అందరు కూడా చాలా అద్భుతంగా మంచిగా బోనాలు ఆడపడుచులు తీస్తుంటారు. చాలా బాగుంది.
లైక్ చేయండి.
నాంపల్లి మండలం కేతేపల్లి గ్రామంలో అమ్మమ్మ, తాత అర్చన బోనం ఎత్తుకున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి.
Hi friends, hi friends, like చేయండి, షేర్ చేయండి.
ఎటు పోతురు? ఎటు పోతురు?
గుట్ట మీదకి.
శ్రీరామనవమి.
డక్కీలు, డప్పుల సౌండ్తో చూడండి, అందరూ వీధి నుంచి వెళ్తుంటారు. హాయ్ ఫ్రెండ్స్, గుట్ట మీదకి అయితే వెళ్ళినాం. చూడండి, గుట్టకు పైన రామాలయం ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి కట్టడం, చాలా బాగుంది. ప్రాచీనం, అద్భుతంగా టెంపుల్ చాలా అందరు సందర్శిస్తుంటారు. మేమైతే ఫ్యామిలీ మెంబర్స్తో వెళ్ళాం. శ్రీరామనవమి నెక్స్ట్ రోజు బోనాల కార్యక్రమం ఉంటుంది. అనంతరం మేము దర్శనానికి ఫ్యామిలీ మెంబర్స్తో వెళ్ళడం జరిగింది. కొట్లమ్మా. సీతమ్మ, నీ ఫోన్ ఇయ్యి. ఇలా.
అయ్యో, అయ్యో, సీటు కొడితే సౌండ్ లేదు.
ఏలే?
శ్రీకాంత్ కింద ఉంటున్నాడు.
కొట్టరు, మీరిద్దరు కలిసి కొట్టరు. ఆడ ఇద్దరు పట్టుకో, చేయి పట్టుకో. మళ్ళీ ఒక్కసారి కొట్టు కావాలి సురేష్.
అవు.
మంచిగా ఉండాలి దేవుడు అని మొక్కు.
మంచిగా మొక్కు అర్చన.
వీళ్ళిద్దరిని దించు ఇక్కడ మళ్ళీ.
హలో ఫ్రెండ్స్, చూడండి, దర్శనం చేసుకున్న అనంతరం గంట కొట్టి దేవునికి కొబ్బరికాయ కొట్టి
అటు నిలబడి ఇటు సెల్ఫీ దిగు.
దర్శనం చేసుకున్న అనంతరం
గలనే అర్చన 10 ఎంత?
చూడండి, మా మింటూ, ఇటు మా వైఫ్, పిన్ని, చిన్నమ్మ, సులక్షణమ్మ, సత్యచిన్నమ్మ, లక్కీ, మిల్కీ, అర్చన, మహేష్.
అర్చన.
హాయ్ ఫ్రెండ్స్, మేము గుడికి వచ్చినాం.
ఏ గుడి? ఏడా?
ఎవరెవరు వచ్చిరా గుడికి?
కేతేపల్లి గుడి. ఎవరెవరు వచ్చారు అర్చన?
అడుగు సురేష్, నువ్వు
ఎవరెవరు వచ్చారు? ఎవరెవరు వచ్చారు అర్చన?
ఏమే?
ఫోన్లో యూట్యూబ్లో అందరు చూస్తారమ్మా.
అవును మరి, మా ఆయన నేను.
ఇక్కడ చూడ్రి.
అర్చన మహేష్ న్యూ కపుల్ ఉండిలో కానుకలు వేస్తున్నారు.
ఓకే.
ఇక్కడ లక్కీ, మిల్కీ, తేజు, స్వీటీ, స్మైలీ దేవుణ్ణి నమస్కరిస్తున్నారు. చూడండి చిన్నారులు ఎంత అద్భుతంగా.
ఎంత పుణ్యమే బిత్తరదానా, నాకు మా ఆయనకే చెప్తావు.
మా నానమ్మలూరు రాములవారి టెంపుల్.
రాములవారి గుడి చాలా అద్భుతంగా నిర్మించడం జరిగింది.
బ్లాక్ వస్తుంది ఇటురా.
గుట్టపైన ఉంటది కేతేపల్లి గ్రామంలో. చూడండి, చాలా బాగుంది.
ఫోటోలలో కాదా రైట్?
జాతర ప్రతి ఇయర్ చాలా బాగా జరుగుతుంటది.
చెప్పండి హలో భవాని గారు.
టెంపుల్ చాలా నాంపల్లి దగ్గరలోనే 3 కిలోమీటర్ల దూరంలో.
మంచిగా.
అరే.
సైడ్ ఇటు చూడు తిక్కమ్మ.
ఇక్కడ ఇక్కడ చూడండి.
బావ దిక్కు చూడు, బావ దిక్కు చూడు. ఏ చేతులు మంచిగా ఇరిగిందా లెక్క పెట్టు. కేక్ కట్ చేస్తారు అనుకున్నాం ఆ రోజు మేము.
1 మంత్. అవును, సురేష్ అతనే అన్నాడు.
ఇద్దరు తిక్క ఊరికే అన్నా అసలు. అనుకున్నాం, మాకు తెలియదు అంటుంది.
హాయ్ మిండు, మిండు హాయ్ చెప్పు మిండు.
తేజు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరు?
మళ్ళీ తెల్లారి చెప్తా. మామ, మీ పిల్లలు నా మీద
బాగున్నారా? మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి జాతరకు వచ్చినాం ఫ్రెండ్స్.
మీరు బ్లాక్.
రామాలయం లోపల రాములవారి విగ్రహాలు చూడండి. మా చిన్నమ్మలు, అత్తమ్మ, మరదళ్ళు, sisters, Sweety, my daughter.
Bezawada sisters వీళ్ళు. హాయ్ ఫ్రెండ్స్, ఆంజనేయ స్వామి గుడికి వచ్చినాం. కేతేపల్లి, నాంపల్లి మండలం. మా చిన్నమ్మలు అందరం వచ్చినాం.
మా మరదలు,
మా మర్దల్సు, మా మహేషు, సిస్టర్సు, ఓ లక్కీ, మిల్కీ.
సడ్డలు, వెనకకు రా. అవుతుంది తక్కువ ఉంది అసలు ముందర. నువ్వే ముందరకు
తేజు బాయ్ చెప్పు Teju.
Bye bye.
Okay.
Bye friends.
కొడలు.
Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.
ఓకే.
బాయ్. Bye friends.
రాములవారి గుట్టపైన తేరు ప్రతి సంవత్సరం చూస్తారు ఫ్రెండ్స్. చూడని వాళ్ళు ఎవరైనా ప్రతి సంవత్సరం వచ్చి చూడండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends. Bye friends.